Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము వీడియో చేస్తున్నది స్కాలర్షిప్ గురించి అనమాట. ఎవరైతే స్టూడెంట్స్ వాళ్ళ గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలనుకుంటారో కానీ కాలేజెస్కి ఫీజు కట్టాలి అంటే వాళ్ళకు ఫీజెస్ ఉండవు, వాళ్ళ కోసం ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇవాళ మనం స్కాలర్షిప్ గురించి మాట్లాడబోతున్నాము, అది కూడా ఒక ఫ్రీ స్కాలర్షిప్. అండ్ అంతేకాకుండా పేరెంట్స్ కూడా చాలా కష్టపడుతూ వాళ్ళ పిల్లలకి బాగా భవిష్యత్తు అనేది ఇవ్వాలి అని చెప్పేసి ఫీజెస్ కట్టకుండా చాలా కష్టపడుతూ ఉంటారు. సో ఇవాళ ఈ వీడియోలో వాళ్ళకి కొంచెమైనా ఒక రిలీఫ్ దొరికే ఛాన్స్ ఉందన్నమాట. సో ఈ వీడియో మనం ఇవాళ చేస్తుంది ఒక స్కాలర్షిప్ గురించి, వచ్చేసి మిరాయి అసెట్ ఫౌండేషన్ అనమాట. సో మిరాయి అసెట్ అని చెప్పేసి ఒక కంపెనీ ఉంది. ఇది వాళ్ళ సిఎస్ఆర్ యాక్టివిటీ కింద కింద మిరాయి అసెట్ ఫౌండేషన్లో ఏంటంటే వాళ్ళ ఒక స్కాలర్షిప్ ప్రోగ్రామ్ ఇప్పుడు రీసెంట్గా లాంచ్ చేశారు. అది కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దాకా అనమాట. సో ఇక్కడ ఏంటంటే మీరు ఈ ప్రోగ్రామ్ గురించి పూర్తి డీటెయిల్స్ ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఒక ఇనిషియేటివ్ మిరాయి అసెట్ ఫౌండేషన్, ఇందాక మనం డిస్కస్ చేసినట్టు. ఇప్పుడు ఈ స్కాలర్షిప్ వచ్చేసి ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుంది అంటే ఎవరైతే students under privilege sections of society నుంచి ఉంటారో, ఎవరికైతే ఫ్యామిలీకి యాన్యువల్ ఇన్కమ్ చాలా తక్కువ ఉంటుందో వాళ్ళకి ఇది ఎలిజిబిలిటీ ఉంటుంది. And up to fifty thousand rupees scholarship అనేది ఇక్కడ వస్తుంది. ఇప్పుడు ఫ్యామిలీకి ఇన్కమ్ అనేది ఎలా ఎలా ఉండాలి, ఎంత ఎలిజిబిలిటీ ఉండాలి, అవన్నీ డీటెయిల్స్ కూడా మనం ఇక్కడ చూద్దాము. మిరాయి అసెట్ ఫౌండేషన్ వాళ్ళది అండర్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ వాళ్ళకి స్కాలర్షిప్ ఒకవేళ తీసుకోవాలి అంటే ఎవరైతే డిగ్రీ చేస్తున్నారో, బీకామ్, బీఏ, బీఎస్సీ ఇలాంటి డిగ్రీస్ చేస్తున్నారో వాళ్ళకి ఒకవేళ ఎలిజిబిలిటీ చూసుకోవాలి అంటే మనం ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకు చూపిస్తుంది. అన్ని స్టూడెంట్స్కి మాత్రం ఇక్కడ ఓపెన్ ఉంది, ఎవరైతే ఇండియాలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ అనేది ప్రస్తుతానికి చదువుతున్నారో. అంతేకాకుండా ఎవరికైతే మినిమం ఒక sixty percent in for example degree second ఇయర్లో ఉంటే డిగ్రీ ఫస్ట్ ఇయర్లో మినిమం ఒక సిక్స్టీ పర్సెంట్ స్కోర్ రావాలి. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో సిక్స్టీ పర్సెంట్ స్కోర్ రావాలి. దాని తర్వాత యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్ వచ్చేసి మొత్తం ఫ్యామిలీకి కలుపుకొని ఎనిమిది లక్షలు కంటే ఎక్కువ ఉండకూడదు, ఎనిమిది లక్షలు దాటకూడదు. దాని తర్వాత స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇండియాలో ఎటు ఉన్నా కానీ వాళ్ళకందరికీ కూడా ఇది స్కాలర్షిప్ అనేది అవైలబుల్గానే ఉంటుంది. అంతేకాకుండా బెనిఫిట్స్, ఇప్పుడు అండర్ గ్రాడ్యుయేట్ ప్రోగ్రామ్ కాబట్టి ఇక్కడ మనకు నలభై వేల దాకా స్కాలర్షిప్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. డాక్యుమెంట్స్ ఎటువంటివి ఇవ్వాలి అంటే ఆధార్ కార్డ్ అండ్ మీరు అడ్మిషన్ తీసుకున్న అడ్మిషన్ లెటర్ కావాలి. దాని తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, కాలేజ్ వాళ్ళది, మీది కాదు కాలేజ్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్. అంతేకాకుండా ప్రీవియస్ ఇయర్ అకాడమిక్ ఇయర్ వాళ్ళది ఒక మార్క్ షీట్ కావాలి, ఆ మార్క్ షీట్ సబ్మిట్ చేయాలి. అండ్ అలాంగ్ విత్ మీ ఇంటర్మీడియట్ మార్క్ sheet అనమాట. అంతేకాకుండా డిసెబిలిటీ సర్టిఫికేట్ కావాలి. మీరు ఏదైనా బ్యాక్వర్డ్ కమ్యూనిటీ కాస్ట్ సర్టిఫికేట్ అలాంటిది ఏదైనా ఉంటే అది కూడా సబ్మిట్ చేయవచ్చు. మీ ఫ్యామిలీ ఇన్కమ్ ప్రూఫ్ కోసం ఐటీఆర్ రిటర్న్, లేదంటే మీ ఇంట్లో వాళ్ళది శాలరీ స్లిప్, అండ్ పేరెంట్స్ ఒకవేళ సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే మరి అలాంటప్పుడు మీ ఎకనామిక్లీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలండి, economically weaker section certificate, and మీ మీది ఒక రీసెంట్ పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ కావాలి. ఇప్పుడు దీనికి మనం ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇక్కడ అప్లై అయిన బటన్ ఉంది, దాని మీద క్లిక్ చేసి డైరెక్ట్గా ఆ సైట్ మీదకి వెళ్ళేసి మీ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ సబ్మిట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీరు మిరాయి అసెట్ వాళ్ళ ఫౌండేషన్ స్కాలర్షిప్ వెబ్సైట్కి రీడైరెక్ట్ అవుతారు. అక్కడ నుంచి ఏంటంటే అన్ని డీటెయిల్స్ కూడా మీరు ఎంటర్ చేసి మీ కాలేజ్ పేరు, మీ పేరు, మీ ఏజ్ అండ్ మీరు ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్న కోర్సు అదంతా కూడా డీటెయిల్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇప్పటిదాకా మనం ఏదైతే చూసామో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు మీకు ఏంటంటే అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది. అండ్ దాని తర్వాత ఫౌండేషన్ వాళ్ళు మీకు మీ అప్లికేషన్ రివ్యూ చేసిన తర్వాత కాల్ చేస్తారు. ఒకవేళ పోస్ట్ గ్రాడ్యుయేట్ అనుకోండి, అప్పుడు ఆల్మోస్ట్ రెండు కూడా సేమే ఉన్నాయి. ఒకవేళ పోస్ట్ గ్రాడ్యుయేట్ అనుకుంటే సేమ్ సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి, ఫ్యామిలీ ఇన్కమ్ ఎయిట్ ల్యాక్స్ కంటే ఎక్కువ ఉండకూడదు, మరి ప్యా మొత్తం పాన్ ఇండియాలో అవైలబుల్ ఉంది. కానీ ఒక్క డిఫరెన్స్ ఏంటంటే అక్కడ మనకు ఫార్టీ థౌసండ్ వరకు స్కాలర్షిప్ వచ్చింది, పోస్ట్ గ్రాడ్యుయేషన్కి ఫిఫ్టీ థౌసండ్ దాకా స్కాలర్షిప్ అనేది వస్తుంది. సో ఇది ఒక డిఫరెన్స్ అనమాట. మరి మిగతా డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ సేమే ఉన్నాయి, అప్లికేషన్ ప్రాసెస్ కూడా సేమే ఉంది. ఓన్లీ డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ మనకు ఫార్టీ థౌసండ్ వస్తుంది అండర్ గ్రాడ్యుయేట్ కోర్సెస్ కోసం, ఇక్కడ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది అనమాట. ఇక్కడ కింద కొన్ని ఎఫ్ఎక్యూస్ కూడా ఉన్నాయి, మీకు ఒకవేళ ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ మీరు ఫస్ట్ చూసుకోవచ్చు. సో ఇదేంటంటే చాలా మంచి ఆపర్చునిటీ అనమాట ప్రతి స్టూడెంట్కి కూడా. ఎవరైతే ఓన్లీ ఒక మనీ రీజన్ వల్ల వాళ్ళ ఎడ్యుకేషన్ని కంప్లీట్ చేయట్లేదో వాళ్ళ కోసం మాత్రం ఇది చాలా మంచి ఒక ఆపర్చునిటీ. వాళ్ళు దీనికి అప్లై చేసుకొని ఖచ్చితంగా ఒక స్కాలర్షిప్ అనేది వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవచ్చు. ఇది ఎవ్రీ ఇయర్ ఉంటుంది. ప్రస్తుతానికి two thousand twenty four and two thousand twenty five academic year కోసం వీళ్ళు ఓపెన్ చేశారు. తప్పకుండా మీరు కూడా దీంట్లో అప్లై చేయండి. ఒకవేళ మీ ఫ్యామిలీ ఇన్కమ్ ఎయిట్ ల్యాక్స్ కింద ఉండి అండ్ కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒకవేళ మీ దగ్గర ఉంటే అప్పుడు తప్పకుండా దీనికి అప్లై చేయండి. అండ్ ఇంతవరకు మీరు ఒకవేళ hit tv money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.